మూడు పాయింట్ సున్నా రెండు కోట్ల నకిలీ యూజర్ ఐడీలను అనుమానాస్పదంగా గుర్తించి డీయాక్టివేట్ చేసినట్లు కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ లోక్సభలో తెలిపారు. ఒక సభ్యుడు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఆయన లోక్సభలో మాట్లాడుతూ, రైల్వేలో టికెట్ల కోసం, ముఖ్యంగా తత్కాల్ టికెట్ల కోసం ఓటీపీ బేస్డ్ ఆధార్ సిస్టమ్ను అందుబాటులోకి తేవడంతో ఈ నకిలీల బెడద పెద్ద ఎత్తున తగ్గుముఖం పట్టినట్లు ఆయన సభకు వివరించాడు. తాత్కాల్ వ్యవస్థలో పారదర్శకత తీసుకొచ్చేందుకు ఆధార్ బేస్డ్ ఓటీపీ సంచలన మార్పులకు దారితీసిందని, ప్రస్తుతం దేశంలో మూడు వందల ఇరవై రెండు రైళ్లకు దీన్ని వర్తింపచేసినట్లు మంత్రి సభకు తెలిపారు. దీని ద్వారా ఆయా రైళ్లలో తాత్కాలిక తత్కాల్ టికెట్ల అందుబాటు సమయం దాదాపు అరవై ఐదు శాతం మేర పెరిగిందని ఆయన తెలియజేశారు. రిజర్వేషన్ కౌంటర్ల వద్ద తత్కాల్ బుకింగ్స్కు ఓటీపీ వెరిఫికేషన్ విధానాన్ని డిసెంబర్ నాలుగు నుంచి మరో రెండు వందల పదకొండు రైళ్లకు వర్తింప చేయనున్నట్లు కూడా ఆయన చెప్పారు. దీనివల్ల తొంభై ఆరు శాతం పాపులర్ ట్రైన్ల టికెట్ల సమయం అందుబాటులోకి తొంభై ఐదు శాతం మేర పెరిగినట్లు ఆయన తెలియజేశారు. దీన్ని బట్టి చూస్తే ఇంతకాలం ఆధార్ ఓటీపీ బేస్డ్ లేనంతకాలం దళారులు రైల్వే టికెట్లను ఫేక్ ఐడీలు సృష్టించి పెద్ద ఎత్తున బ్లాక్ చేసి నచ్చిన ధరలకు అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారని ఈ వివరాలను బట్టి ధృవపడుతోంది. దాదాపుగా మూడు కోట్లకు పైగా నకిలీ యూజర్ అకౌంట్లని డీయాక్టివేట్ చేయడంలో రైల్వే శాఖ సఫలీకృతమైందంటే ఈ నకిలీల బెడద ఎంత పెద్ద ఎత్తున వేలాని పోయిందో మనం ఒకసారి గమనించవచ్చు. భారత రైల్వే సురక్షిత ప్రయాణానికి మారుపేరని ప్రతి ఒక్కరూ మనం నమ్ముతాం. అందరూ ట్రైన్లలో జర్నీ చేస్తే అలసిపోమని, వెంటనే గమ్యస్థానాలకు చేరిన తర్వాత తమ పనులు చేసుకోవడంలో నిమగ్నమవుతామని ఆశపడతాం. దీన్ని సొమ్ము చేసుకుని ఈ నకిలీలు పెద్ద ఎత్తున ఇంతకాలం దోచుకున్నారు. ఎట్టకేలకు భారత రైల్వే శాఖ కళ్ళు తెరిచి ఇప్పటికైనా ఈ ఆధార్ బేస్డ్ ఓటీపీ సిస్టమ్ అమల్లోకి తెచ్చి నకిలీలని అరికట్టడం నిజంగా చాలా అభినందనించాల్సిన విషయమని పలువురు అభిప్రాయపడుతున్నారు.